ఇప్పటి రోజుల్లో ఒక స్టార్ హీరో కొత్త సినిమా మొదలు పెట్టాడు అని అంటే మరో సినిమా పనులు మొదలవడానికి కనీసం ఏడాదిన్నర నుంచి రెండేళ్ళైనా సమయం పడుతుంది. చాలామంది స్టార్ హీరోలు ఇప్పుడు ఏడాదికి ఒక సినిమా కూడా రిలీజ్ చేసుకోలేకపోతున్నారు. పాన్ ఇండియా మోజులో పర్ఫెక్షన్ కోసం సంవత్సరాల తరబడి సినిమాకు కేటాయించి మొదలుపెట్టిన సినిమా రిలీజ్ చేసే వరకు కూడా మరో సినిమా ఆలోచన లేకుండా హీరోలు పనిచేస్తున్నారు. కానీ ఒక పాన్ ఇండియా స్టార్ మాత్రం ఒక సినిమా సెట్స్లో ఉండగానే మరో మూడు సినిమాలు ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో ఉన్నాయని ఎంతమందికి తెలుసు? వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. ఆ రకంగా ఆ స్టార్ హీరో ఒక రికార్డే సృష్టించాడు. ఇంతకీ ఎవరా హీరో అంటే వివరాల్లోకి వెళ్లాల్సిందే. అతడు ఎవరో కాదు, డార్లింగ్ prabhas. ప్రస్తుతం prabhas హీరోగా రెండు సినిమాలు ఆన్ సెట్స్లో ఉన్న సంగతి తెలిసిందే. మారుతి డైరెక్షన్లో రాజాసాబ్, హను రాఘవపూడి డైరెక్షన్లో ఫౌజీ చిత్రాలు సెట్స్లో ఉన్నాయి. ఈ రెండు సినిమాలు పూర్తి చేసే వరకు prabhas మరో సినిమా పట్టాలెక్కించే పరిస్థితి ఉండదు. కానీ డార్లింగ్ నటించాల్సిన మూడు ప్రాజెక్టులు ఇప్పుడు ఒకేసారి pre-production పనులు జరగడం విశేషం. అవే కల్కి టూ, సలార్ టూ, స్పిరిట్. వీటిలో ముందుగా సందీప్ రెడ్డి వంగ తెరకెక్కించాల్సిన స్పిరిట్ పట్టాలెక్కనుంది. ఈ నేపథ్యంలో ఈ సినిమా pre-production పనుల్లో సందీప్ యానిమల్ రిలీజ్ అనంతరం బిజీ అయ్యాడు. ఇప్పటికీ ఆ పనులు జరుగుతూనే ఉన్నాయి. అలాగే నాగ్ అశ్విన్తో కల్కి టూ కూడా పూర్తి చేయాల్సి ఉంది. కల్కి రిలీజ్ అనంతరం నాగి రెండవ భాగం పనుల్లో నిమగ్నమయ్యాడు. మరో సినిమా ఆలోచన లేకుండా prabhas వచ్చేలోపు తాను సిద్ధంగా ఉండాలని ఎక్కడా డీవియేట్ కాకుండా ఒకే ప్రాజెక్ట్పై పనిచేస్తున్నాడు. మరోవైపు సలార్ టూ pre-production జరుగుతుంది. ఆ సినిమా దర్శకుడు ప్రశాంత్ నీల్ డ్రాగన్ షూటింగ్లో బిజీగా ఉన్నా ఆ సినిమాతో సంబంధం లేకుండా Prashanth Neel team Salaar two pre production పూర్తి చేస్తుంది. మధ్యలో నీల్ అటెండ్ అవుతూ అవసరమైన సూచనలు, సలహాలిచ్చి వెళ్తున్నాడు. అత్యవసరం అనుకుంటే తాను ఎక్కడున్నా ఫోన్లో టచ్లోకి వస్తున్నారు. ఇక prabhas నటించాల్సిన మూడు సినిమాలు ఒకేసారి pre-production పనులు జరుపుకోవడం ఒక రికార్డ్ అనే చెప్పాలి. ఇంతవరకు నేటి జనరేషన్ టాలీవుడ్లో ఏ హీరో విషయంలో ఇలా జరగలేదు. టాలీవుడ్ చరిత్రలోనే ఇది తొలిసారి కావచ్చు. సీనియర్ నటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, ఆ తర్వాత జనరేషన్కు చెందిన చిరంజీవి లాంటి నటులు మూడు షిఫ్ట్లు పనిచేసే సమయంలో ఇలాంటి పరిస్థితులు చూసేవారు. నేటి జనరేషన్ స్టార్లలో prabhas ఒక్కడే ఆ ఛాన్స్ తీసుకున్నారు. ఇకపోతే prabhas ఇప్పుడు ప్రస్తుతానికి రాజాసాబ్ ప్యాచ్ వర్క్ షూటింగ్లో చెన్నైలో ఉన్నట్లు సమాచారం. అక్కడి నుంచి ఫారిన్ కూడా వెళ్ళినట్టు సమాచారం. ఇప్పుడు రాజాసాబ్ షూటింగ్ అయిపోయిన తర్వాత ఇమీడియట్గా హను రాఘవపూడి డైరెక్షన్లో ఉన్న సినిమాకు ఫౌజీకి అతను వెళ్ళిపోతారు. ఆ లుక్ అవన్నీ ఇప్పటివరకు ఎక్కడ రివీల్ కాలేదు. సో ఆ సినిమా షూటింగ్ ఆల్మోస్ట్ prabhas లేని సీన్స్ సీన్స్ మొత్తం హను రాఘవపూడి షూట్ చేసేసారు అనేసి సమాచారం. సో దా అది అయిపోయిన తర్వాతనే ఆయన స్పిరిట్ షూటింగ్కి వస్తాడు. సందీప్ రెడ్డి వంగా చెప్పినట్టుగా స్పిరిట్ షూటింగ్ డిసెంబర్లో స్టార్ట్ అవుతుందన్నాడు. సో రాజాసాబ్ అండ్ ఫౌజీ ఇవి రెండు కూడా ఇప్పుడు అక్టోబర్ కాబట్టి నవంబర్ డిసెంబర్లలో కంప్లీట్ అయిపోతే డిసెంబర్ ఎండింగ్కి సందీప్ రెడ్డి వంగా చెప్పినట్టుగా స్పిరిట్ షూటింగ్లో prabhas పాల్గొంటాడు. సో ఖచ్చితంగా స్పిరిట్ షూటింగ్ ఎట్టు లేదన్నా కూడా ఎయిట్ మంత్స్ టైం అయితే పడుతుంది. That means twenty twenty six eight months అంటే ఆగస్టు లేదా సెప్టెంబర్, ఆగస్టు ఆగస్టు సెప్టెంబర్ వరకు అయితే స్పిరిట్ షూటింగ్ జరుగుతుంది. కాబట్టి అయిపోతుంది. దాని తర్వాతనే అంతవరకు నాకు తెలిసి డ్రాగన్ షూట్ కూడా అయిపోతుంది కాబట్టి సో సెప్టెంబర్ అంటే అక్టోబర్ నుంచి సలార్ టూ అండ్ కల్కి సలార్ టూకి లేదా కల్కి టూకి టైం కేటాయించే అవకాశం ఉంది ప్రభాస్. సో ఈ రెండిట్లో ఏది ఫస్ట్ చేస్తాడో ఆ ప్రభాస్ అక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తుంది. మోస్ట్ ప్రాబబ్లీ కల్కి టూనే చేసే అవకాశం ఉంది. సలార్ టూ అంతా రెడీ అయిపోయిన తర్వాత కల్కి టూకి పెద్ద టైం తీసుకుంటుంది కాబట్టి మోస్ట్లీ ఈవెన్ సలార్ కూడా సెకండ్ పార్ట్కి ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి, ఎందుకంటే main portion of story Salaar టూలో ఉంది అండ్ కల్కి టూలో ఉంది కాబట్టి కాబట్టి రెండు సినిమాలకు ప్యారలల్గా టైం కేటాయిస్తాడా, లేకపోతే ఫస్ట్ సలార్కి టైం కేటాయిస్తాడా, లేకపోతే ఫస్ట్ కల్కి టూకి ఇస్తాడో చూడాలి మరి. సో ఏది జరిగినా సరే నాకు తెలిసి అయితే ట్వంటీ ట్వంటీ సెవెన్ వరకు ఈ రెండింటికైతే సమయం ఇవ్వడు. ఈ ఫస్ట్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజాసాబు, ఫౌజీ అండ్ స్పిరిట్ ఈ మూడు అయిపోయిన తర్వాతనే ఈ రెండింటికి టైం ఇస్తాడు. నాకు తెలిసి ట్వంటీ ట్వంటీ సెవెన్లోనే వీటి షూటింగ్ స్టార్ట్ అవుతాయి.